హలో అందరికీ, welcome to our channel. ఈరోజు మా టెర్రస్ మీద ఉన్న బీరపాదునైతే చూపిస్తాను. ఇక్కడ చూసారా, బీరపాదు పిల్లర్ చుట్టూ భలే అల్లుకుంది కదా. ఈ తీగ అయితే పైకైతే పాకుతుంది. ఇంకా పైన ఒక కర్ర ఉంటే దాన్ని సపోర్ట్ చేసుకుంటూ వెళ్ళిపోయింది. ఇక బీరపాదు అయితే ఈ పెద్ద టబ్లో అయితే పెట్టాను. ఈ ఆయిల్ క్యాన్లోని పైనంతా కట్ చేసి ఇలా కిచెన్ వేస్ట్ అంతా కూడా ఈ ఆయిల్ క్యాన్లోనే వేసేస్తున్నాను. కొద్ది కొద్దిగా వేసి పైనంతా కూడా మొక్కజొన్న ఆకులన్నీ పైన వేసాను. ఇక లాస్ట్లో అయితే మట్టితో కవర్ చేసుకుంటాను. కిచెన్ వేస్ట్తో పెంచడం వల్ల చూసారా ఆకులు అయితే ఎంత హెల్దీగా, ఎంత గ్రీన్గా, ఎంత బలంగా వచ్చిందో. ఆకులు ఎంత పెద్ద సైజులో ఉంటే మొక్క అంత బలంగా ఉన్నట్టు కదా. చూడండి, ఇస్తరాకు సైజులో అయితే వచ్చాయి ఈ ఆకులు. అలాగే ఇక్కడ ఒక కాయ కూడా వచ్చింది. అలాగే ఇక్కడ కూడా ఒక బీరకాయ వచ్చింది. ఎంత పెద్దగా ఉందో చూడండి. నా హ్యాండ్ ఎంత పొడుగు ఉందో అంత పొడుగ్గా అయితే ఉంది ఈ బీరకాయ. వచ్చింది 2 కాయలు అయినా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. వీటిని కట్ చేసేస్తే ఇంకా పాదు బాగా ఎదుగుతుంది, ఎదగడానికి హెల్ప్ అవుతుంది అనేసి అయితే నేను ఈ బీరకాయల్ని హార్వెస్ట్ చేసేస్తున్నాను. ప్రస్తుతానికి ఈ 2 కాయలే నా హార్వెస్ట్. ఇంకా ముందు ముందుకి ఇంకా ఎక్కువ హార్వెస్ట్లు చేయాలని అయితే కోరుకుంటున్నాను. మరి నా హార్వెస్ట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.